తిరుపతి జిల్లా రేణిగుంట రైల్వే స్టేషన్ టాక్సీ యూనియన్ ఆధ్వర్యంలో వైకుంఠ ఏకాదశి వేడుకను ఘనంగా నిర్వహించారు. రైల్వే స్టేషన్ సిద్ధి వినాయక టాక్సీ డ్రైవర్స్ మరియు ఓనర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా టాక్సీ డ్రైవర్ మరియు ఓనర్స్ యూనియన్ సభ్యులు శ్రీ వెంకటేశ్వర స్వామివారికి పూజ నిర్వహించారు. అనంతరం స్వామివారి ప్రసాదాలు ప్రయాణికులకు, యాత్రికులకు పంచిపెట్టారు. వైకుంఠ ఏకాదశి పూజా కార్యక్రమంలో రైల్వే ఐపీఎఫ్ సందీప్ కుమార్ పాల్గొని తీర్థ ప్రసాదాలు అందుకున్నారు. ఈ సందర్భంగా టాక్సీ డ్రైవర్లు మరియు ఓనర్స్ యూనియన్ సభ్యులు మాట్లాడుతూ, గత 10 సంవత్సరాలుగా వైకుంఠ ఏకాదశి ఘనంగా నిర్వహిస్తున్నామని, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని మధ్యాహ్నం 1000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షుడు ఎస్జి ప్రకాష్, ఎస్ మహమ్మద్, పార్థసారథి, విక్కీ విలియమ్స్, కిరణ్, నందమూరి రాజా, బాలచంద్రారెడ్డి, రవి, సలీం, సమ్మి, సుధా, బాబులు, ప్రదీప్, చానా ముస్తక్ తదితరులు పాల్గొన్నారు.
అదా ఫోటో ఆడిది, ఆయనది మెయిన్ లీడర్ ఆయన. ఆయన తీసే ఏ అర్థమే అదే ఆయన కాదు, ఆయనకి ఒక ప్లేట్ చెప్తా. అంతే సార్.
ఉండాలి, ఇంకా అన్నం ఉండాలి.
రా రా రా.
అన్నం లేదంటే బాధపడతారు. తినేసి వచ్చి తీసుకోండి అమ్మా.
అట్లా అట్లా.
ఉన్నా ఒక నిమిషం ఉన్నా, నేను కూడా నిలబడతాను.
సిగ్గుపడతాను, మొగలు ఉన్నారు.
అన్ని వేసుకొని రావాలంటే మనం పోయి అన్ని మధ్యలో.
కింద పడి మా చెయ్యి.